హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా మోకాళ్ళ నొప్పుల గురించి. అలాగే ఎక్కడ నొప్పి ఉన్నా కానీ ఈ విధంగా ట్రై చేయండి. మోకాళ్ళ నొప్పే కాదు, మెడ నొప్పి, అదే కాళ్ళ నొప్పి, మడమ నొప్పి, చేతులు నడుము నొప్పి, ఎక్కడ ఉన్నా కానీ మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చు. నొప్పి చాలా వరకు వెంటనే రిలీఫ్ ఇస్తుంది మీకు. ఇది పాతకాలం పద్ధతి అండి, ఇప్పటిది కాదు, కొత్తది కాదు. అమ్మమ్మలు నానమ్మలు యూస్ చేసింది. నొప్పి రాగానే వాళ్ళు పెయిన్ కిల్లర్ అయితే వేసేవారు కాదు. పెయిన్ కిల్లర్ వేయడం వలన ఏంటంటే తర్వాత తర్వాత అప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. అలాగే ఎక్కువ మనము ఆ ట్యాబ్లెట్స్ యూస్ చేయడం వలన మనకేమవుతుందంటే తర్వాత ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కిడ్నీకి సంబంధించి కానీ వేరేవి. ఇది అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పెయిన్ కూడా తగ్గుతుంది, మళ్ళీ రాదు కూడా. చాలా వరకు మీకు రిలీఫ్ అన్నది వస్తుంది. మన ఇంట్లో ఉన్న ఐటమ్సే అండి, ఎక్కువ కాదు, చాలా చాలా తక్కువ ఐటమ్స్తో నొప్పి తగ్గే విధంగా మనం ఇప్పుడు తయారు చేసుకుందాము. ఇది ఎలా యూస్ చేయాలన్నది కూడా మీకు చెప్తాను. ఇది ఎలా తయారు చేసుకోవాలన్నది కూడా మీకు చూపిస్తాను, చూడండి. దానికోసం ముఖ్యంగా మనం ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు ఎందుకు వాడుతున్నామంటే పసుపు నొప్పిని తగ్గించడానికి సహజసిద్ధంగానే ఇది నొప్పి నివారిస్తుందండి. ముఖ్యంగా దీనిలో ఏముంటుందంటే కర్కుమిన్ అనే క్రియాశీలన సమ్మేళనం ఉండడం వలన పసుపు మామూలుగానే దాని లక్షణాలు, వాపును తగ్గించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ మీకు నొప్పులు వస్తున్నాయి అనుకున్నప్పుడు పాలల్లో పసుపు వేసుకొని తాగండి, మీరు వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది. పాతకాలంలో నొప్పి అనగానే పాలల్లో పసుపు వేసి ఇచ్చేవారు పెద్దవాళ్ళు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఒక్కసారి అడిగి చూడండి, తెలుస్తుంది. నొప్పి తగ్గిస్తుంది బాగా, అందుకని అది వాడేవారు. నొప్పి చాలా వరకు మీకు కంట్రోల్ అవుతుంది, అందుకే పసుపు వేశాను. తర్వాత ఆలివ్ ఆయిల్ నేను వేసుకుంటున్నాను. ఆలివ్ ఆయిల్ నొప్పిని బాగా తగ్గిస్తుందండి, ఎందుకంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది బాగా మీకు నొప్పులు తగ్గించడానికి సహాయపడుతుంది. ఆర్థరైటిస్ వంటి కీళ్ళ నొప్పులను కూడా తగ్గించగలిగే కెపాసిటీ దీనికి ఉంది. దీన్ని మసాజ్ చేయడానికి ముఖ్యంగా ఉపయోగిస్తూ ఉంటాము. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, అప్పుడు కీళ్ళు చైతన్యవంతంగా మారుతాయి అన్నమాట. ఆలివ్ ఆయిల్ చాలా బాగా మనకి నొప్పి తగ్గుతుందని కొన్ని నివేదనలు కూడా సూచించాయి. చాలా మంచిదండి, అందుకే నేను ఆలివ్ ఆయిల్ రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి ఆలివ్ ఆయిల్ని పసుపులో. చాలా చాలా పెయిన్ మీకు ఎంత బాగా నొప్పి వచ్చినా కానీ మీకు రిలాక్స్ అయిపోతారు. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి, మీకు ఫలితం అన్నది తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం వేసుకున్నది వ్యాజిలైన్. వ్యాజిలైన్ అనుకుంటారు చలికాలంలోనే యూస్ చేస్తామని, కాదండి. ఇది చాలా బాగా మనకి నొప్పిని తగ్గిస్తుంది. చాలా తక్కువ మందికి తెలుసు. చర్మం పొడిబారిపోకుండా ఉంచుతుంది, అంటే ఎప్పుడు తేమగా ఉంచుతుంది, దెబ్బ తినకుండా. మన చర్మం చలికాలం దెబ్బ తినకుండా, నొప్పి అంటే ఇలాంటి పగుళ్ళు రాకుండా చేస్తుంది, అంతవరకు ఓకే. కానీ ఇది అసలు విషయం దీనికి ఉందండి. ఇది ఇలా నేను వేసినట్టుగా పసుపు, ఆలివ్ ఆయిల్ ఇలా ఈ వ్యాజ్లైను ఈ విధంగా వాడడం వలన నొప్పి తగ్గుతుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అని చాలా వరకు చాలా మందికి తెలియదండి. ఇది చిన్న చిన్న గాయాలు కూడా మాన్పిస్తుంది అనమాట. అంటే ఎప్పుడైనా దీనివల్ల మనకి బాగా నొప్పి వచ్చింది అనుకున్నప్పుడు మీరు వెంటనే వ్యాజ్లైన్ తీసిరాయండి, మీకు చాలా వరకు నొప్పి కంట్రోల్ అవుతుంది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. కావాలంటే మీరు ఎవరినైనా అడిగి చూడండి, వ్యాజ్లైన్ బాగా తగ్గిస్తుంది. ఈ రెండిట్లో కలుపుకోవాలి, ఊరికే కాదండి, కలిపి మనం అప్లై చేసుకుంటే నొప్పి తగ్గుతుంది. వ్యాజ్లైన్, పసుపు, ఆలివ్ ఆయిల్ వేసాను కదా ఇప్పుడు నేను. ఆ తర్వాత కార్న్ ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి, మీకు పేరు కూడా చూపిస్తాను చూడండి. కార్న్ ఫ్లోర్ మొక్కజొన్న పిండి, ఇది నొప్పి నివారణకు చాలా బాగా సహాయపడుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే నొప్పి మోకాళ్ళకి ఎందుకు వస్తుంది అని అంటే, ముఖ్యంగా మనం బరువు పెరిగిపోతూ ఉంటాం. మనం బరువు పెరిగిపోతే ఆటోమేటిక్గా మన మోకాళ్ళ మీదే అదంతా ప్రెషర్ అంతా పడి మనం కింద కూర్చున్నా పైకి లెగవలేము. మోకాళ్ళ మీద అవి ఆ బరువు ఎక్కువైపోతుంది. బరువు ఎక్కువైపోయి మనం కింద కూర్చున్నా లెగలేము, మెట్లు ఎక్కలేము. ముఖ్యంగా మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బరువు తగ్గడానికి మీరు ముఖ్యంగా చూసుకోవాలి. మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళు మనం బరువు ఉన్నామా లేదా అన్నది కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత బరువు ఎక్కువగా ఉన్నాము అనిపిస్తే మీరు తగ్గడానికే ముందు ట్రై చేయండి. తగ్గిన తర్వాత మీరు ఆటోమేటిక్గా ఇలాంటి రెమెడీ కనుక మోకాళ్ళకి రాసుకుంటే వెంటనే నొప్పి తగ్గిపోతుంది. బరువు ఎక్కువగా ఉన్నా కానీ నొప్పులు వచ్చేస్తాయి, మోకాళ్ళ నొప్పులండి. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పసుపు వేసిన పాలు ఒకటి తాగుతూ ఉండండి నొప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు. ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ వేసాను కదా, ఇలా వేసుకొని ఇప్పుడు బాగా కలుపండి. కలిపితే మనకు అది ఇంకెంతకన్నా మీరు ఎక్కువ ఏమి వేయొద్దు. ఆయిల్ కూడా అంటే కొంచెం గట్టిగా ఉందేమో ఆయిల్ వేసుకుందామా అనుకుంటే కొబ్బరి నూనె కొద్దిగా వేసుకోండి. అది సారీ కొబ్బరి నూనె కాదండి, ఆలివ్ ఆయిలే కొద్దిగా వేసుకోండి, అంతేగాని ఇంకే నూనె మీరు వేయొద్దు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, అందుకే నేను నూనె అయితే మాత్రం ఏది వేయట్లేదు ఇంక ఇందులో, చాలు ఇంతవరకు. ఎందుకంటే మనకు పట్టి ఉంచుకోవాలి కదా, అంటే పట్టులాగా మనం వేసుకుంటాం కాబట్టి అది మనకి పట్టి ఉంచుకోవాలి కాబట్టి మరీ కింద పడిపోయినట్టుగా జారిపోయినట్టుగా ఉండకూడదు. అందుకనే చెప్తున్నాను, ఈ విధంగా కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోండి చాలా బాగా. అంతే, ఇంతే. ఇంకా ఫోర్ ఐటమ్స్ మాత్రమే మనం వేసుకున్నాము, ఇంతకన్నా ఎక్కువ మనం వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఎక్కడైతే మనకి నొప్పి ఉంది బాగా అని మీకు అనిపిస్తుందో ఆ ప్రదేశంలో మీరు చెక్ చేసుకోండి. కాస్త మసాజ్ చేసినట్టుగా చేయండి. ఫస్ట్ ఉట్టి వేళ్లతో, ముని వేళ్లతో కాస్త రుద్దండి. రుద్దిన తరువాత మనం తయారు చేసుకున్న ఈ క్రీమ్ ఆ అక్కడ నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ అప్లై చేయండి. అప్లై చేసి చాలా స్మూత్గా, చాలా స్మూత్గా మునివేళ్లతో మసాజ్ లాగా చేయండి. అసలు గట్టిగా దాని మీద ప్రెషర్ అన్నది పడనివ్వకండి చేతులతో.
చాలా స్మూత్గా ఇలా జస్ట్ వేళ్ళతో అనండి, వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. ఆ తర్వాత ఇంకా కొద్దిగా ఉంటే ఇంకొంచెం మన దగ్గర క్రీమ్ ఉంటే ఇంకా కొంచెం దాని మీద ఇంకొద్దిగా రాయండి, కొద్దిగా ఒత్తుగా. రాసిన తర్వాత ఇది నైట్ చేయాలి, ఈ పని నైట్ చేయండి. రాసిన తర్వాత మనం ఎలాగో పడుకుని పోతాం కాబట్టి మనకది అంటకూడదు, అంటకూడదు కాబట్టి దీని మీద ఒక కవర్ కట్టేస్తున్నాను నేను. అందుకనే పడుకున్న శారీస్కి కానీ బెడ్షీట్స్ కానీ అంటకుండా ఉండడం కోసం కవర్ కట్టేసేయండి. ఇలా కవర్ కట్టేసిన తర్వాత రేపు మార్నింగ్ లెగుస్తాం కదా, లెగిసిన తర్వాత ముందుగా ఏం చేస్తారంటే గోరువెచ్చటి నీళ్ళు దీని మీద ఒక క్లాతు ముంచండి. గోరువెచ్చటి నీళ్ళులో క్లాత్ ముంచి దీన్ని తుడుస్తూ ఉండండి, మెల్లిగా తుడుస్తూ ఉంటే అప్పుడు మీరు పొద్దున్న లేచేసరికి మీకు తగ్గిపోద్ది ఆల్మోస్ట్. దాని మీద గోరువెచ్చగా ఆ క్లాత్తో తుడిచేసి మీరు ఇంకా స్నానం చేసుకొని వచ్చేసేయండి వేడి నీళ్ళతో. చూడండి మీరు నెక్స్ట్ డేనే మీకు అసలు ఎంత రిలాక్స్ అయిపోతారు, ఎంత రిలీఫ్ వచ్చేస్తుందో. మీ పని మీరే చేసుకుంటారు, మెట్లు ఎక్కుతారు. కావాలంటే మీరు చెక్ చేసి చూడండి, చాలా చాలా పవర్ఫుల్ అనమాట, బాగుంటుంది. మీకు నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.